నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, సో మా ఇంటి ఓనర్ అయితే శబరి అయ్యప్ప స్వామి మాల అయితే వేయడం జరిగింది ఈ సంవత్సరం. వాళ్ళు ఫస్ట్ టైం వేశారు. సో నేను కూడా వేద్దాం అనుకున్నా, కాకపోతే ఈ సంవత్సరం మా నాన్నగారి చనిపోవడం జరిగింది. సో అందువల్ల వేయకూడదు అంటున్నారు చాలామంది. సో నేనైతే మామూలుగా వాళ్ళతో పాటు సివిల్గా వెళ్తున్నా. సో అది సో అయ్యప్ప స్వామి శబరిమలకి మొదటిసారి వెళ్తున్నా. ఆ స్వామివారు మనకి మంచిగా దర్శనం ఇవ్వాలని, ఆ దర్శన సౌభాగ్యాన్ని మీకు కూడా కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది ఫ్రెండ్స్, సో నేను ఈరోజైతే మనం బయలుదేరుతున్నాము. ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ మనం మన <clears throat> Jogulamba temple అమ్మవారి దర్శనంకి వెళ్ళి, అక్కడి నుంచి మనం కర్ణాటక, కర్ణాటక నుంచి తమిళనాడు, తమిళనాడు నుంచి కేరళ, సో ఇలా శబరిమలకి వెళ్ళడం జరుగుతుంది. సో అది ఫ్రెండ్స్, సో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో అందుకనే ఈ వీడియో చేశాను. సో నెక్స్ట్ ఏంటంటే, మనం శబరిమల యాత్రకి వెళ్ళేటప్పుడు జోగులాంబ టెంపుల్, తర్వాత చాలా టెంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క వీడియోలో నేను మీకు చెప్తాను. సో మీకు వీడియో అనేది నేను చూపిస్తాను. సో అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. సో అది ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటాను ఫ్రెండ్స్.